వెనకడికి ఎవడో తండ్రి సిగరెట్ కాలుతుంటే కొడుకు ఆ పడేసిన మొక్కను తీసుకుని వీడు కాలుతున్నాడట. దూరం నుంచి తండ్రి చూసి అనుకున్నాడట, నా కొడుకు చూసావు నా అంతటి అయిపోయాడు అనుకున్నాడట. నిజంగా ఆడు నిజమైన తండ్రి అయితే ఏం చేస్తాడు? ఛీ, దరిద్రం బ్రతుకు నేను చేయడం వల్లే కదా నా కొడుకు ఎలాగ అయిపోయాడు అని ఆడు మానేసి కొడుకు రెండు రెంపలాంచి ఆ రోజు నుంచి శ్రద్ధగా చూసుకునేవాడేమో. ఈ రోజున పిల్లలు ఎదురుకొండగానే చెడ్డ దారుల్లో నడుస్తున్న వాళ్ళు, చెడ్డ పనులు చేస్తున్న వాళ్ళు, వాళ్ళు ఎదురుకొండగానే వాళ్ళు పక్కనెట్టుకుని పాప సంబంధమైన జీవితాలు జీవిస్తున్న వాళ్ళు ఎంతో మంది కనపడుతున్నారు. జాగ్రత్త దేవుని బిడ్డలారా. ఆ ప్రభావం బిడ్డల మీద పడి బిడ్డలు పాడైపోతారనే జ్ఞానం కూడా లేదు వాళ్ళకి. ఏమనిపించలేదంట, ఇది తప్పేం కాదు, తప్పేముంది, నా కొడుకుని పక్కనెట్టుకుని తాగితే తప్పేముంది, నా కూతుర్ని పక్కనెట్టుకుని తాగితే తప్పేముంది, నా బిడ్డలు పక్కనెట్టుకుని నేను లేనిపోని పనులు చేస్తే తప్పేముంది, అది తప్పు కాదనుకుంటారంటే ఎంత దారుణం అండి. దేవునికి స్తోత్రం. ఎంత దారుణమైన పనులు చేస్తున్నాం మనం అని దేవుడికి చాలా కోపం వస్తుంది. ప్రేమించు వారులారా చెడుతనమును అసహించుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొకసారి హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, వాక్యాలు మనం చూస్తున్నప్పుడు దేవుని వాక్యాలు ముప్పై ఏడో కీర్తన ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చూడండి. ముప్పై ఏడో కీర్తన, కీడు చేయుట మాని మేలు చేయుము, ఆ అప్పుడు నిత్యము నిలుస్తావు. ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటికి కాపాడబడుదురు గాని భక్తిహీనుల సంతానము నిర్మూలమైపోతుంది. చాలా క్లియర్ గా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా దేవుని సన్నిధిలో మనము నడవలసిన వారమై ఉన్నాం. కీడు చేయటం మాని మేలు చేయండి, అప్పుడు నీ కార్యములు నిలుస్తాయి, నీవు చేసే పనులు నిలబడతాయి, అవి దీవెనకరంగా మారుతాయి. దేవుడు ఎన్నటన్నటికి నీ భక్తిహీనులు నిర్మూలమైపోతారు, వాళ్ళు లేకుండా అయిపోతారు. భక్తిహీనులు ఎవరంటే చెడుతనాన్ని అసహించుకోకుండా చెడును ప్రేమించేవారు, జుర్రుకునేవారు. బూతులు తిడతా ఉంటే అబ్బా భలే తిడుతుందిరా, భలే తిడుతున్నాడు రా అనుకుంటారు చూసారా, జుర్రుకోవటం అంటారు దాన్ని. తింటం వేరు, జుర్రుకోవటం వేరు. ఈరోజు తింటం మానేసి పాపాన్ని జుర్రుకుంటా ఉన్నాం మనుషులు. జాగ్రత్తగా గమనించాలని కోరుతా ఉన్నాం. చూడండి చివరిగా సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఏడవ వచనం చూడండి. సామెతల గ్రంథం సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఏడవ వచనం, మూడు ఏడు. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి మీరు వాక్యాన్ని గుర్తుపెట్టుకోండి. నేను జ్ఞానిని కదా, నేను తెలివైన దాన్ని కదా, తెలివైనోడిని కదా, అందమైన దాన్ని కదా, అందమైన వాడిని కదా నువ్వు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము. హల్లెలూయా. దేవుని యందు మనం ఏం చేయాలట? భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టాలి. చెడు మానుకోవాలి, చెడును మాన్పించబడాలి. వాక్యం చెప్తా ఉంది. ఆ దినవృత్తాంతాల గ్రంథం ఒకటవ మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో, ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో వారు నా మాట విని నా ఆజ్ఞల ప్రకారం నడిచి, అక్కడ చెప్తూ ఉంటే వారి చెడుతనమును విడిచిపెట్టి అని అంటాడు. ఇదిగో నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏడు పద్నాలుగు చూడండి త్వరగా, రేయ్ కాలు ముడుచుకో. ఆ, చదవండి త్వరగా. మొదటి మొదటి దినవృత్తాంతం, మొదట రెండా రెండు చూడండి లేకపోతే. ఏడో అధ్యాయము పద్నాలుగో వచనం, రెండో దినవృత్తాంతాలు. ఆ నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములు విడిచిన ఎడల ఆకాశము నుండి.